ఒక పురుషుడు ఒక స్త్రీ కలిసి ఒక పనిని ఎనిమిది వందల డెబ్బై రూపాయలకు తీసుకున్నాను. పురుషుడు ఒక్కడే నాలుగు రోజుల్లో చేస్తాడు, స్త్రీ ఒకటే ఐదు రోజుల్లో చేస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి బాలుడి సహాయంతో రెండు రోజుల్లో పూర్తి చేసారు. అంటే వాళ్ళిద్దరూ కలిసి బాలుడు సహాయం తీసుకున్నారు అంటే ముగ్గురు కలిస్తే వన్ బై టూ. అందులోంచి బాయ్ కనుక్కో. ఈ ముగ్గురులోంచి పురుషుడిని స్త్రీని తీసేయి. పురుషుడి కెపాసిటీ ఎంత? వన్ బై ఫోర్. స్త్రీ కెపాసిటీ ఎంత? One by five. Two four five L C M twenty. రెండు పదులు, నాలుగు ఐదులు, ఐదు నాలుగు. Minus five minus nine, ten minus nine one by twenty. అంటే బాలుడి కెపాసిటీ ఎంత అంటే ట్వంటీ డేస్. నెక్స్ట్ వాళ్ళ వర్కింగ్ టైం ఉంది ఇక్కడ, వాళ్ళ వర్కింగ్ టైం తీసుకో. మెన్ పురుషుడు ఒక్కడైతే ఫోర్ డేస్, స్త్రీ ఫైవ్ డేస్, ఈ బాలుడు ట్వంటీ డేస్. నెక్స్ట్ డబ్బులు అనేది వాళ్ళ కెపాసిటీని బట్టి పంచాలి. వర్కింగ్ టైంకి inverse ratio capacity one by four is to one by five is to one by twenty. L C M twenty, four five the five four the twenty ones the ratio five is to four is to one. అయితే బాలుడి వాటా కావాలి, బాలుడి వాటా ఉంది ఒకటి, five plus four plus one total ten, ఉన్న డబ్బులు eight seventy, zero zero cancel. Boy share ఎంత అంటే eighty seven rupees. Option four.